భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య నాలుగో T20 match శుక్రవారం జరగనుందంటే ఈరోజు. ప్రస్తుతం ఈ సిరీస్ అనేది భారత జట్టు గెలవాలి అంటే ఈ మ్యాచ్ గెలిస్తే చాలు, T20 match. ఈ క్రమంలో భారత జట్టుకి ఒక అద్భుతమైన విషయం ఏంటి అంటే ఈరోజు ఆడబోయే పిచ్. అయితే నాలుగో T20 పూణేలోని మహారాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో జరుగుతుంది కదా. ఈ స్టేడియం పిచ్ నల్లమట్టితో తయారు చేయబడింది. ఈ పిచ్ స్పిన్నర్లకు అనుకూలంగా ఉంటుంది, వారికి మంచి మలుపు వస్తుంది. ఇక్కడ బ్యాట్స్మెన్స్కి కూడా సహాయం అందుతుంది. మ్యాచ్ సాగుతున్న కొద్దీ స్పిన్నర్ల ఆధిపత్యం మొదలవుతుంది. T20లో తొలి ఇన్నింగ్స్లో సగటు స్కోరు 166 పరుగులు కాగా రెండో ఇన్నింగ్స్లో సగటు స్కోరు 144 పరుగులు. ఇక్కడ ఆడిన 4 T20 మ్యాచ్ల్లో తొలుత బ్యాటింగ్ చేసి 2 సార్లు, అలాగే తర్వాత ఛేదన చేయని జట్టు 2 సార్లు విజయం సాధించింది. ఈ మైదానంలో చివరిసారి భారత్ శ్రీలంక జట్లు తలపడ్డాయి. తొలుత బ్యాటింగ్ చేసిన శ్రీలంక 206 పరుగులు చేయగా భారత్ 190 పరుగులకే అవుట్ అయింది. అయితే ఇక్కడ మొదటగా గనక టాస్ గెలిస్తే బ్యాటింగ్ తీసుకోవడమే నయమని అర్థమవుతుంది. ఎందుకంటే పిచ్ ఆడగా ఆడగా తర్వాత స్పిన్కు బాగా అనుకూలిస్తుంది, బౌలర్స్కి కూడా ఓవరాల్గా. ఇక వాతావరణ విషయానికి వస్తే వర్ష సూచన లేదు, మంచిగా తేమ లేకుండా ఉంటుంది, అంటే తేమ ఉండదన్నమాట. దానికి తగ్గట్టుగా బౌలర్లు కొంచెం సంసిద్ధం అవ్వాలి.